హాయ్ ఆల్, మనకి ఇంకో కొత్త ఆపర్చునిటీ రావడం జరిగింది. సో ఎవరైతే ఇంట్లో ఉండి DataEntryOperator jobs చేద్దాం అనుకుంటున్నారో సో వాళ్ళందరికీ కూడా చాలా మంచి అవకాశం అన్నమాట. సో డీటెయిల్స్ అన్ని కూడా ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. సో ఈ యొక్క జాబ్ కి ఎలా అప్లై చేయాలి, అప్లికేషన్ ప్రాసెస్ ఎలా, ఫామ్ ఎలా ఫిల్ చేయాలి, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏముంటుంది, శాలరీ ఎంత ఉంటుంది, ఈ డీటెయిల్స్ అన్ని కూడా ఇక్కడ డిస్కస్ చేద్దాము. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, వీడియో ఎండ్ వరకు అయితే చూడండి గైస్. సో మనకి ముందుగా చూసుకుంటే ఈ యొక్క నోటిఫికేషన్ అనేది మనకి ఫ్లిప్కార్ట్ నుంచి రావడం జరిగిందనమాట. సో ఇది అఫీషియల్ నోటిఫికేషన్. ఇక్కడ చూసుకుంటే మనకి సప్లై చైన్ ఆపరేషన్స్ అకాడమీ అని ఉంది కదా, ఎస్సిఓఏ అని ఫ్లిప్కార్ట్ వాళ్ళ యొక్క జాబ్ పోర్టల్ అనమాట. ట్రైనింగ్స్ కి, జాబ్స్ కి, సో అక్కడ నుంచి మీకు చూసి అప్లై చేయమని చెప్తున్నాను అనమాట. సో మనకి ఇండియాలో ఉన్న ఎవరెవరు అప్లై చేయొచ్చు అంటే మనకి ఇక్కడ చూసుకుంటే ఎవరైతే మన నార్త్ స్టేట్స్ లో ఉన్నారో అక్కడ వాళ్ళైతే ఈ యొక్క పర్టికులర్ స్టేట్స్ నుంచి అప్లై చేసుకోవచ్చు అనమాట. స్టేట్స్ అండ్ సిటీస్, అలాగే ఎవరైతే సౌత్ ఇండియా నుంచి ఉన్నారో సో వాళ్ళు ఈ యొక్క పర్టికులర్ ప్లేసెస్ నుంచి అప్లై చేసుకోవచ్చు. విజయవాడ ఉంది, యలమంచి ఉంది మనకి, అలాగే వెస్ట్ వెస్ట్ ఇండియా అయితే ఇది, ఈస్ట్ ఇండియా అయితే ఇదన్నమాట. So north north side, south side, west side, east side. So మీరు మీరు ఎటువైపు అయితే మీ యొక్క ప్లేస్ ఉంటుందో సో ఆ యొక్క ప్లేస్ క్లిక్ చేసి మీ యొక్క లొకేషన్ ఉందో లేదో చెక్ చేసుకొని మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇందులో మీ యొక్క లొకేషన్ కానీ లిస్ట్ అయి ఉంటే మీరు హ్యాపీగా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఓకే, సో అదే విధంగా మన ఈ యొక్క జాబ్ కి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటంటే ఇక్కడ చూసుకుంటే you should have completed tenth plus I T I or diploma or twelfth pass. ఓకేనా? సో మనం టెన్త్ కంప్లీట్ చేసి టెన్త్ ప్లస్ ఐటీఐ ఉన్నా పర్లేదు, డిప్లొమా ఉన్నా పర్లేదు, ఆర్ ట్వెల్త్ ఉన్నా పర్లేదు అనమాట. మీకు బేసిక్ సో మినిమం క్వాలిఫికేషన్ అనమాట. సో ఇక్కడ చూసుకుంటే మనకి register to start your S C O A data entry operator job అని ఉంది కదా. సో ఇక్కడ మొత్తం డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. ఓకే, సో మీకు ఇందులో ఫస్ట్ ట్రైనింగ్ లో మీకు ఏమేం చెప్తారంటే ఇక్కడ చూసుకుంటే అవర్ కరికులం కవర్స్. మీకు ఫస్ట్ ట్రైనింగ్ ఇచ్చి ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత మీకు జాబ్ అలొకేషన్ చేస్తారనమాట. సో ఇక్కడ చూసుకుంటే మనకి first five days online training ఉంటుందన్నమాట. దాని తర్వాత మీకు జాబ్ అలొకేట్ చేయడం జరుగుతుందన్నమాట. సో ఈ యొక్క జాబ్ కి మనకి మెయిన్ రిక్వైర్మెంట్ ఏంటంటే ఇక్కడ చూసుకుంటే మనకి స్మార్ట్ ఫోన్ ఉండాలి, అదే విధంగా గుడ్ ఇంటర్నెట్ కనెక్షన్ ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, పాన్ కార్డు ఉండాలి, అండ్ అఫీషియల్ గా ఒక బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలి. మీకు పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఉండాలి. లేటెస్ట్ పాస్పోర్ట్ సైజ్ ఫోటో అనేది మనకి ఉండాలన్నమాట. అలాగే కోవిడ్ వ్యాక్సినేషన్ అక్కర్లేదు.
ప్రెసెంట్ అదే విధంగా మనకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్ ఉండాలి. అండ్ మన ఏజ్ వచ్చేసరికి minimum eighteen years and maximum fifty seven fifty seven years అనమాట. సో ఎవరైతే ఎయిటీన్ ఇయర్స్ అబోవ్ ఉంటారో, అదే విధంగా ఫిఫ్టీ సెవెన్ ఇయర్స్ బిలో ఉంటారో, సో వీళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఎవరైతే age eighteen to fifty seven between ఉంటారో వీళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు ఈ యొక్క జాబ్ కి మనం ఎలాగా అప్లై చేయాలి అంటే మీకు ఈ యొక్క అఫీషియల్ లింక్ కింద డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేస్తాం. అంటే మీరు వన్స్ ఆ లింక్ క్లిక్ చేశారు అంటే ఇలా అఫీషియల్ వెబ్సైట్ కి రీడైరెక్ట్ అవుతుంది. అయిన తర్వాత కిందకి స్క్రోల్ చేస్తే మీకు ఇక్కడ రిజిస్ట్రేషన్ అని చెప్పి కనిపిస్తుంది కదా. సో ఇక్కడ రిజిస్ట్రేషన్ లో మనకి ఫోర్ ఉంటాయి. అందులో మీరు లాస్ట్ the click చేయాలన్నమాట. ఇక్కడ చూసుకుంటే మనకి data entry career with S O A data entry operator అని చెప్పేసి ఉంది కదా. సో దీని మీద క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా పేజ్ లోడ్ అవుతుంది అనమాట. Welcome to Flipkart S C O A అని చెప్పి ఇక్కడ ఉంది చూడండి. రిజిస్టర్ now అని చెప్పేసి ఉంది కదా. సో ఇలా కిందకి స్క్రోల్ చేస్తే మీకు ఫామ్ ఉంటుంది అనమాట. ఫస్ట్ స్టెప్ వచ్చేసరికి బేసిక్ డీటెయిల్స్ ఉంటుంది. సెకండ్ స్టెప్ వచ్చేసరికి అడ్రస్ డీటెయిల్స్ ఉంటుంది. అండ్ థర్డ్ వచ్చేసరికి క్వాలిఫికేషన్ డీటెయిల్స్, అంటే మన education qualification. And fourth step వచ్చేసరికి అదర్ ఇన్ఫర్మేషన్ అనమాట. ఓకేనా? సో మీరు ఈ ఫామ్ అంతా ఫిల్ చేసి ఈ చెక్ బాక్స్ చెక్ చేసి మీరు సబ్మిట్ చేయండి. సబ్మిట్ చేసి మీరు ఆటోమేటిక్గా మీ యొక్క అప్లికేషన్ ప్రాసెస్ సబ్మిట్ అయిపోతుంది అనమాట. సో ఎవరైతే ఫామ్ సబ్మిట్ అవ్వట్లేదో వాళ్ళు ఏం చేస్తారంటే మీరు డైరెక్ట్గా మీ మొబైల్లో అప్లై చేయడానికి ట్రై చేయండి. మీ మొబైల్లో ఇన్కాగ్నిటో మోడ్ అని ఉంటుంది కదా క్రోమ్లో, ఆ న్యూ ట్యాబ్లో ట్రై చేయండి. స్టిల్ అవ్వకపోతే మీరు వేరే వైఫై కనెక్ట్ చేసి ట్రై చేయండి. లేదంటే మీరు మీ సిస్టంలో అప్లై చేస్తారు అనుకుంటే మీరు ఈ యొక్క అప్లై పేజ్లోకి క్లిక్ చేయగానే డైరెక్ట్గా ఓపెన్ అవుతుంది అనమాట అప్లికేషన్ ఫామ్. అందులో మీరు అప్లై చేసేది. సో మీకు ఎలాంటి ఇష్యూస్ వచ్చినా కామెంట్ రూపంలో అడగండి, నేను డెఫినెట్గా అయితే హెల్ప్ చేయడానికి ట్రై చేస్తాను గైస్. అండ్ టెక్నికల్ రిలేటెడ్గా ఏమైనా ఇష్యూస్ ఉన్నా కూడా కింద ఫ్లిప్కార్ట్ వాళ్ళ యొక్క కాంటాక్ట్ మెయిల్ ఐడి కూడా ఇస్తారు. సో మీరు అక్కడ నుంచి వాళ్ళకి మెయిల్ చేసి మీకు ఏమైనా ఎర్రర్ వస్తే ఆ ఎర్రర్ స్క్రీన్ షాట్ పెడితే వాళ్ళు డెఫినెట్గా రిజాల్వ్ చేస్తారనమాట. లేకుంటే మీకు అదే పేజ్లోకి కిందకి స్క్రోల్ చేస్తే అక్కడ కాంటాక్ట్ now అని చెప్పేసి ఉంటుంది. సో ఈ కాంటాక్ట్ now click చేసిన తర్వాత మీకు ఈ విధంగా పేజ్ ఓపెన్ అవుతుంది అనమాట. ఇక్కడ చూసుకుంటే వాళ్ళ ఈమెయిల్ ఐడి ఉంది. సో ఈమెయిల్ ఐడి మనం డిస్క్రిప్షన్ లో కూడా ప్రొవైడ్ చేస్తాను. సో మీరు ఇక్కడ నుంచి వాళ్ళకి మెయిల్ చేయొచ్చు. టెక్నికల్ ఏమైనా ఎర్రర్స్ వస్తే, లేదంటే మీరు ఇక్కడ పక్కన రైట్ సైడ్ ఫామ్ కూడా ఇచ్చారు కదా, సో ఈ ఫామ్ ఫిల్ చేసినా మీకు డైరెక్ట్ గా వాళ్ళు గెట్ బ్యాక్ అవుతారనమాట. సో ఇది అప్లికేషన్ ప్రాసెస్ వచ్చేసరికి అండ్ డీటెయిల్స్ కూడా. అండ్ ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియో కోసం మన ఛానల్ ని ఫాలో అవ్వండి. Thank you so much guys.